ఎప్పుడు ఏలూరు అందాన్ని గురించి పొగుడుతావు, ఏలూరులో ఏముందిరా అంటారు మా వాళ్ళు. అటు మా శనివారపుపేట గాలిగోపురం, ఇటు మా అందమైన పాత బస్ స్టాండ్ బ్రిడ్జ్, అటు మా మార్కెట్ యార్డ్ అభయాంజనేయ స్వామి గుడి ప్రశాంతంగా ఉంటుంది. అలాగే మా చూడ చక్కనటువంటి బుద్ధ పార్క్, ప్రశాంతమైన బుద్ధ పార్కు, ఇటు మా హైటెక్ ఎస్విఎస్, అటు మా మినీ బైపాస్, ఇటు మా హనుమాన్ నగర్ పరమట్లాకులు, బాగా తమ్మిలేరు కృష్ణా కాలువ కలయికైనటువంటి మన పరమట్లాకులు. ఇంకా ఒక నగరం అందం గురించి చెప్పాలంటే ఇంకా చాలా ఉందండి. ఇంత అందమైన ఏలూరులో ఉండటం మా అదృష్టం.